చాలా పర్సనల్ విషయం మాట్లాడాలి మీతో, రండి.
మళ్ళా పండుగ.
అరే రావే బాబు ఇక్కడ దా, నేను తర్వాత మాట్లాడుతా. ఏమైంది ఏమైనా నడుసు బరగం తీసుకొని.
అమ్మాయిలతోనా?
చూడు రావట్లేదు అది.
ఏడున్నారు చెప్పు.
అరే అమ్మాయిలు వస్తారు ఇట్రా.
అమ్మా చెరువులు.
అరే నూకనే చెరువులో నూకనే రాయే రా. దేవుడా నన్ను నమ్ము, అమ్మాయిలు వచ్చిర్రే, నన్ను నమ్ము దేవుడా. ఎట్లా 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 మాట్లాడు మాట్లాడు, ఎట్లా ఎట్లా మాట్లాడు.
ఏ కక్కేసింది పాపం.
కాదు టెన్షన్ పడకు, ఏం కాదు. స్నానం
గైడ్ దిమాగ్ బయటికి తీసుకొచ్చి ఇంటికాడ వేయొచ్చు కదా ఇలా తినేస్తే.
అగా అగా
నువ్వు వీడియో పర్పస్ చెప్పు, ఒప్పుకుంటా.
అవుతుంది
కానీ అంతేగాని పండు ఆ పూకుల పంచాయతీలు తీసుకొచ్చి ఈడ రివెంజ్ తీసుకుంటే కుదరదు.
అంతే. రివెంజ్. మీరు ఇప్పుడు మీరు నా కారు ఎక్కద్దు, మీకు ఆటో బుక్ చేస్తా.
ఈ స్మెల్ పడుతుందా చెప్పు. కారెక్కకపోతే ఎట్లా వస్తారు మరి? ఎట్లొస్తారు మరి? ఎట్లా వస్తారు చెప్పు. గాండు కుక్క.
సో మనం ఇప్పుడు నీళ్ళు తెచ్చుకోనికి పోతున్నాం. Come on guys. అన్నా నీళ్ళు కావాలి. నేను కూడా మేకలు మేపుతాం, మేకలు మేపుతా, మేకలు మేపుతా. పాపం అంకుల్ భయపడ్డాడు వాటర్ అడగగానే. సో ఇప్పుడు నువ్వు వాటర్ వేద్దాం రాని. అరే ఇది ఎక్కాలరా, ఎక్కుతావా?
నేను ఎక్కుతా, నువ్వేనా?
ఓరి అమ్మో,
అదిగో
ఓరి అమ్మో, అయిపోయా ముసలి పోయినా.
అయిపోయిందన్న సర్వీసు.
నువ్వు ఎట్లా ఎక్కుతారా? ఏమన్నావు ముసలి సర్వీస్ రా. ఒక్కడు ఉప్పేనా, ఒక్కడు సిప్పేనా. ఇది ఎటు రా అబ్బాయి?
దానికన్నా
ఆడికి ఇది మోసుకుపోవాలంటే ఇది ఎందుకు కదా, ఇది మోసుకుపోలేవు.
Yes guys, నీళ్ళు రిపేసినాం పాయి వెళ్ళిపోం. So guys, here comes the powerful power packed man. అబ్బాయి వాసన వస్తుందిరా. వా
కొంచెం తాకితే ఎంత గబ్బు వచ్చింది అన్న ఇద్దరు.
ఆహా ఆహా, తిప్పి కట్టురా చెముదిరే.
దీంట్లో కలిపిపోదాం మాకు, దాంట్లో కలుస్తుందా మొత్తం?
వా
ఏ చింటూ
చెట్టు లెక్క గలవా,
అది ఊసిపోయింది.
పుట్ట లెక్క పుట్ట లెక్క గలవా.
ఒక్కసారి స్మెల్ చూడనా?
Let's neck dear. అయ్యో అయ్యయ్యో,
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
ఇది వాసన కాదు కొంచెం దాటా దారా దారా. అరే ఇది విదిక. అయ్యయ్యో అయ్యో, మౌనికక్క సనా చెల్లి అయిపోయారు వీరిగా.
ఎందుకంత కోపం అన్న వాళ్ళ పైన?
ఇప్పటి కోపం కాదురా, ఎప్పటి నుంచో కోపం.
ఎందుకు?
లేకపోతే ఊకే మౌనికక్క ఈ మధ్య బాగా పండుగ సపోర్ట్ చేసి నా మీద అరుస్తుంది. ఆ సన కూడా నా బెస్ట్ ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ అంటుంది. ఏదైతే ఈరోజు అమ్మ రేపటి నుంచి అజ్జు దగ్గర రావాలి అంటేనే భయం, భయం ఉండాలి, భయం.
మనం పండగ పైన
పండగ పైన కూడా ఇద్దాం అడ్డ ఆగు ఫస్ట్ వీళ్ళ మీద. కానీ పండక్క నిన్న భవిత ఏమో చేసింది, పండక్క కూడా టార్గెట్. కానీ ఫస్ట్ పెద్ద గోడలు వాడలేం కాదు, పెద్ద గోడలు వాడలే అనుకో, అప్పుడు చిన్న గోడలు ఏం అరవవు. మరే మరి ఎక్కువ అయిపోయినా కూడా.
చాలా.
Okay guys, so please guys, మేము తప్పు చేసి మమ్మల్ని క్షమించండి. చిన్నప్పటి నుంచి తప్పు చేయడం నాకు అలవాటే. ఇప్పుడు కూడా అరే అరే బను
అన్న
కొంచెం తాగుదా, అరే చాక్లెట్ వాటర్ పే.
ఏ ఓ అన్న చీ చీ చీ
నువ్వు కవర్ ఎందుకు వేసుకున్నావు అన్న? ఇంకా
అరే లోపలికి వెళ్ళిపోయినారా వాటర్? ఓరి అమ్మని దెంగ.
చీ,
చీ
చాలా వేద్దామా?
ఏయ్
మొత్తం వేసేద్దామా? వేసేయాలా మొత్తం?
వేసేయ్ కలుపు.
లోపల చేపెట్టరా రావణ్.
కొనుక్కొచ్చినాం పెండ.
ఎంతరా ఓడిసి పైసలు ఊకొని వస్తారు మీరు.
ఇదా పెండ ఎవడు అమ్ముతాడన్నా?
ఏమరా బాబు మీరు నన్ను ఎప్పుడు ఎరుపుకోలేస్తారు వీళ్ళు. అరే ఇగో నేను ఏం చేస్తాను తెలుసారా, అగో ఆ బ్రిడ్జ్ మీద నుంచి పోయాలరా, ఆడ దాచిపెట్టండి ఈడ.
తేజాడు ఉంటే మనం 50 అడుగుతున్నారన్న వీళ్ళు పెండకి.
ఏడ పెడతారా?
ఇగో ఆ బ్రిడ్జ్ ఉందా, దానిపైన అడుగుతారు చెడు పెడతామన్నా బకెట్, నువ్వు కింది తీసుకోపో.
ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? ఇప్పుడు నువ్వు అది చేసిన తర్వాత దీంట్లో కొన్ని పోయి వాటర్
ఏం చేస్తా చెప్పాలి, దానిపైన మేము పెడతాము.
2 బకెట్లు వేసేయాలి.
అక్క నాకు ఉండబుద్ధి అయితే అక్క నేను చచ్చిపోతా అక్క, అటు తీసుకోపో, అటు తీసుకోపోయి ఆడు కింద నిలబడు అంతే. నువ్వు
చచ్చిపోతా సర్ప్రైజ్ అని చెప్తాను. అక్క మీతో మాట్లాడాలి.
చచ్చిపోతా సర్ప్రైజ్ అయినా దేవుడా అటు గట్టిగా అరువు పైకి పోసేస్తావు.
దేవుడు అంటా పోసేయండి ఓకేనా? అక్క మీతో మాట్లాడాలక్క జరా. ఏయ్ అరే కరెక్ట్ పడితే ఆరా పైనుంచి.
పడతాయి పడతాయి. పక్కకి డబ్బా పెడతాము, ఆ నీళ్ళు కూడా
అరే ఈ మోరి నీళ్ళతో కడుక్కోవడం చెప్దామా? దాంట్లో కొన్ని పోసేద్దామా?
దీంట్లో కూడా కలుపు. ఇగో మంచినీళ్ళు మంచినీళ్ళు అవి కూడా పోయి.
గాయస్ ఇప్పుడు మౌనిక వాళ్ళని తీసుకెళ్ళాలి. ఎట్లా తీసుకెళ్ళాలి? సర్ప్రైజ్ అంటే డౌట్ వచ్చేస్తుంది. సో అర్జెంట్ మాట్లాడాలక, ఇట్లా మీకు చూపించాలి. పంచాయతీ ఉందాడా, ఆడికి వెళ్ళాలి మనం అని చెప్పి తీసుకెళ్తాం. కోటి కోరికలు అక్క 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 జల్దీ ఒక పంచాయతీ మాట్లాడాలి మీకు అర్జెంట్ రానక్క.
డోర్ కూడా
వద్దాం, నేను మొత్తం డైట్లో ఉన్నా, చికెన్ మటన్ అవే తినాలి.
డైట్ చికెన్ మటన్ తింటారా?
డైట్లో చికెన్ ప్రోటీన్
చిక్కుడుకాయ, టమాటా, పప్పు, సొరకాయ.
ప్రోటీన్ కదా, ప్రోటీన్. అక్క మీతో అర్జెంట్ మాట్లాడాలి. బాగానే ఉన్నారు రాండి, చాలా పర్సనల్ విషయం మాట్లాడాలి మీతో రాండి.
మళ్ళా పండుగ. ఏమైంది?
అరే రావే బాబు ఇక్కడ దా, నేను తర్వాత మాట్లాడుతా. ఏమైంది ఏమైనా నడుసు బరగం తీసుకొని. అవి తినద్దక్క, అవి ఎట్లా చేస్తారు తెలుసా?
ఏమైంది?
రా చెప్తా. ఇప్పుడు ఇక్కడ కాదు, పెద్ద పంచాయతీ అయిపోయింది. ఆడ పండుగతో కాదక్క, వాడు ఎవరో నలుగురు ఐదుగురితో పంచాయతీ అయిపోయింది చెప్తా.
పర్లేదు పన్ను నలుగురు ఐదుగురు పనిచేసేది అమ్మాయి కదా.
అమ్మాయితో
ఏమైంది?
అరే రాదే మాట్లాడతాడా, వాళ్ళని చూస్తే నీకు అర్థమైంది, క్లారిటీ చెప్తా మ్యాటర్. నువ్వు టెన్షన్ పెట్టి నన్ను టెన్షన్ పెడతావు.
ఎవరిని గెలికినారు సునియా?
అరే నేను గెలవలేక, నేను జస్ట్ మాట్లాడినా.
జస్ట్ మాట్లాడి ముందు సీరియస్ ఉంటా. చాలా బాగుంది. ఎవరినా గెలికిండే?
ఏం గెలికలేక మీరు ఆడ ఏం మాట్లాడతారంటే ఆ సైడ్ నుంచి మాట్లాడండి అంతే.
అమ్మాయిలే కదా.
అమ్మాయిలదే మ్యాటర్. ఎంతమంది? నలుగురు అమ్మాయిలు కదా.
ఇద్దరేమో ఉన్నాం పండ సాగాని కూడా తీసుకురా, ఇంకేంది?
సాయిగాడు వెళ్ళిపోతుంది కానీ
నాకు భయం అవుతుంది.
ఐఫోన్ అయ్యో మీరు ఏం మాట్లాడద్దు. వాళ్ళు అమ్మాయిలు ఏమైనా మాట్లాడితే అమ్మాయిలు
అమ్మాయిలు ఏడున్నారు అసలు ఫస్ట్?
అరే ఆడ
ఎవడో దొడ్డికి కూర్చున్నాడు, ఆడ ఒకడు కూర్చున్నాడు.
ఆడు మనోడే ఆడు. ఆడు ఇప్పుడు దాకా అమ్మాయిలతో వాదిస్తున్నాడు. ఏరు వెళ్ళిపోయారు ఇల్లు.
వాళ్ళని ఎటు పంపించిండు వీడు? ఒక ఎరుపు కూడా ఉండమని చెప్తే వాళ్ళ దగ్గర.
నేను గుద్దలా మొట్ట ఏడు.
చెప్పిన పని చేస్తలేడా? నేను భయం.
నేను చెప్తున్నా నాకు. అరే
తీసుకొచ్చి చెరువు పడతారా? నాకు
చెరువులో ఏం పడేం కాదు. ఇగో అక్క, నేను అమ్మాయిలను పిలిపిస్తా.
సనా, చెరువు ఉంది సనా ఈడ.
అక్క, చెరువు ఉంటే అక్క, చెరువు ఉంటే ఏం చేస్తావు అక్క?
ఏం చేస్తున్నావు?
ఏ, మనుషులు కాదు రా రే.
వాళ్ళేర్రా? వాళ్ళేరి?
అమ్మాయిలేరు, అమ్మాయిలేరురా? అమ్మాయిలేరు.
ఎటు పంపి నవ్వుతావేం రా నువ్వే తిని
ఏరా అమ్మాయిలు? ఏ షాపు?
లొల్లి పెట్టుకుంటారు షాప్.
అరే నీకు వాళ్ళని ఎందుకు పంపించావు? ఎందుకు
కాదు, లొల్లి, ఏ పిచ్చా, లొల్లి పెట్టుకుంటారు షాప్ ఎందుకు వస్తారు? ఎర్రి పుగ్గలు చెప్తారు. అంటే దానాశంగా ఇంత దూరం తీసుకొచ్చారు, అసలు ఏం చేయదు.
ఇట్లా నేను పిలుస్తాను అమ్మాయిలు. ఇగో ఈడ పోయేటోళ్ళు అందరూ మన సబ్స్క్రైబర్లు గుర్తుపడుతుంటారు రా. ఏయ్ ఏయ్
అది భయపడుతుంది.
అలా పైన వద్దు అని మాట్లాడిపిస్తా.
ఫోన్ పెట్టి అలా లాగేయండి. అరే మీరు ఏం చేస్తున్నారు?
అరే రాదు నీ అమ్మ, అమ్మాయిలు అమ్మ తోడే, అమ్మ తోడు.
వాళ్ళు లేర్రా?
చెరువులో ఏం చేస్తావు?
ఒరే, చెరువు, అరే.
ఏయ్,
మంచిగా చెప్తున్నా, తొక్కు వదిలేస్తాం.
చెరువు కాదు ఇట్లా. అరే అమ్మాయిలతో మాట్లాడిపిస్తా అంటే
చెరువులు
అమ్మాయి షాప్ ఎందుకు వస్తారు? ఈడ షాప్ లేదని చెప్తారు.
అక్క, వాళ్ళ అమ్మాయిని పిలిపిస్తా అక్క. ఇగో ఇక్కడ ఇక్కడ కాదు, కింద కింద మాట్లాడదాం. చెరువు నేను
వాళ్ళు ఇప్పుడు దాకా కూర్చోబెట్టారు రా, వాళ్ళు వాటర్ తాగొస్తా అని చెప్పేసి వెళ్ళారు. అది వస్తున్నారు చూడు.
ఎందుకు భయపడుతున్నావే? అరే భయపడుతుంది నాకు ఇట్రా.
అదిగో వస్తున్నారు పాక, అదిగో.
ఇట్రా. అరే బను నిజంగా అమ్మాయిలు వెళ్ళిపో ఇట్రా అక్క. అరే ఇది ఏం చేయాలి అక్క? అక్క అందరు చూస్తారు అక్క.
ఒరే, ఇది కావాలని చెప్పి తమాషా తిందుకుంటు.
ఇట్రా, నేను అమ్మాయిలు ఏ అది చూడు రావట్లేదు అది.
అరే వస్తున్నా కదరా, ఏడున్నారు చెప్పు.
ఇట్రా. అరే అమ్మాయిలు వస్తారు ఇట్రా.
అమ్మా చెరువులో
అరే నూకనే చెరువులో నూకనే రాయే రా. అరే అమ్మాయిలు వస్తుర్రే అని నిజంగా అమ్మాయిలు వస్తున్నారు. ఆగు, మీరు దాక్కుంటే అమ్మాయిలు చూపిస్తాను నేను. వాళ్ళ అమ్మాయిలు రాని ఎట్లయితే అయ్యో చెరువు ఈడుంది, మీరు ఈడు ఉండ్రి.
దాక్కున్నాం దాక్కున్నాం, తీసుకురా దాక్కున్నాం, తీసుకురా.
అరే అమ్మాయిలు రాని నేను ఎట్లా ఏం చేస్తా? అమ్మాయిలు వస్తా, అమ్మాయిలు ఇగో చెప్పేది నీకు చెప్పు క్లారిటీ నాక. ఇగో అక్క, ఇగో అమ్మాయిలు రాగా అక్క అసలు ఏముండదు అక్క.
అరే ఏంది ఆ పండు తీసుకొచ్చినా కూడా లవర్ స్పాట్ అనుకొని సైలెంట్ ఉంటున్నాం.
ఇప్పుడు దీని ఎట్లా ముంచుతా చెప్పు ఒక మాట.
ఏందిరా ఇది అంతా ఏంది?
నువ్వు ఆగు, నువ్వు ఈరోజు చెప్తే వాళ్ళు నేను చూసి అనుకో భయపడతారు.
సరే పోము. ఏ అమ్మాయి లేరు.
ఫస్ట్ థింగ్ అమ్మాయిలు అయితే నేను చెప్పేది ఇద్దరు ఇదో ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు అక్క. అయితే బండుగాడు ఏమన్నా నార్మల్గా అరే అమ్మాయిలే కదా మాట్లాడతా అని చెప్పి అన్నాడు. అయితే నేను అన్నా మాట్లాడరా అన్న. వీడు పోయి ఇన్స్టా ఐడి అడిగిండు నార్మల్గా. అడిగితే అమ్మాయి ఒక అమ్మాయి కొట్టింది. కొట్టగానే గొడవ అయిపోయింది, పెద్ద గొడవ అయిపోయి
సరే చెప్పు.
అక్క చెప్పేది నాకు. ఇప్పుడు దీన్ని ఎట్లా ముంచుతా అయిపోయి లాక్కుని కూర్చో,
జరుగు, బాగా. అరే అట్లా వేస్తే నువ్వు బతుకుతావా?
ముంచాలా ముంచాలా?
బతుకుతావా నువ్వు అలా అయితే?
మరి లేకపోతే నేను ఇప్పుడు ముంచాలి, పట్టుకపోయి ముంచాలా?
సరే వద్దు, చెప్పు చెప్పు చెప్పు, చెప్పు, ఏమైంది చెప్పు, స్టోరీ చెప్పు.
పట్టుకపోయి ముంచాలా? మరి లేకపోతే స్టోరీ చెప్తున్నా ఇనుండ్రి. అయితే ఇను. అయితే ఫస్ట్ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అరే పిలువుండ్రా.
ఫోన్ చేసామన్నా వస్తున్నారంట.
అయితే అయ్యో చెప్పేది
అన్న చెరువులయ్యాకే అన్నా, నీ మాట వింటానని చెప్పినట్టు చెరువులు వేయొద్దే అన్నా.
చెరువులన్నీ ముంచినావే. యో యో అరే భయ్, యో అమ్మాయిలు వస్తారు లేరు, నేను చూపిస్తా. యో ప్రామిస్ చెప్తున్నా, దేవుడా నన్ను నమ్ము, అమ్మాయిలు వచ్చిర్రే నన్ను నమ్ము దేవుడా.
అన్న చెరువులు వేయొద్దే ప్లీజ్ అన్నా, ప్లీజ్.
పేడ దొంగ బాడుగా చెత్త సుల్లిగాడు, చెత్త సుల్లిగా.
Hey, how is this? This is called. This is I want. This is I want. ఎట్ది ఎట్లుందకా? ఎట్లుంది? ఎట్లా మాట్లాడు మాట్లాడు, ఎట్లా ఎట్లా మాట్లాడు.
ఏ కక్కేసింది పాపం.
అరే దిమాగ్ సుల్లిగా నీకు తెలివి ఉందా? అరే జర్రా.
అరే ఏం కాదు, ఇక పెండది ఏం కాదు కదా. మరి లేకపోతే ఆ పండు విషయంలో నా దోస్త్ అని, పండు నా చెల్లెలని, తమ్ముడా ఇబ్బుడా ఇవన్నీ గొడవలు.
అరే నార్మల్ వాటర్ తెప్పి ఫస్ట్.
అరే నీకు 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 నీకే నార్మల్ నీళ్ళు తీసుకో.
ఫుల్గా ఏడున్నారు అటు వింటారా?
ఏ కారు ఉందా? కాదు, టెన్షన్ పడకు, ఏం కాదు. స్నానం
అరే గ్రేట్ దిమాగ్ సుల్లిగా బయటికి తీసుకొచ్చి ఇంటికాడ వేసినారు ఇలా వేస్తే.
అగా అగా స్నానం చెప్పి మేము ఈడ చెరువు ఉంది దూకుతాం. అగా చెరువులో దూకుతాం.
కంపు వాసన వస్తుంది. అది పేడ, అది ఈ రోజు కాదా పేడ, మురిగిపోయింది తీసుకొచ్చేసిరే.
మరి నీరెట్లనే ఇప్పుడు?
సుల్లిగాడు నీళ్ళు అంటారా మంచి నీళ్ళు అన్ని నోట్లకెళ్ళి వస్తూనే ఉంది అజ్జు.
అరే
ఈడ మొత్తం పెంట కొంచెం నోట్లు వేసుకో. ఎట్లుందాకా
సిగ్గు శరం ఏం లేదు, చిల్లర చిల్లర వేసావురా. ఏమన్నా ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు చెప్పి దొప్పించుకోవాలి కదరా.
అరే నా వల్ల అయితే అన్న ఇప్పుడు పిచ్చా ఇట్లా చేస్తారా ఎవరైనా?
ఈడ గింత వీడవడం ఎందుకు చేయరు? అబ్బా మీ పండు సపోర్ట్
పెట్టేస్తారా?
పండుగ సపోర్ట్ చేసి ఎప్పుడు నీకు సండే నీకే ఎవరో సపోర్ట్ చేసేది ప్రతిదానికి.
నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తుండే.
నీకు నేను ఎప్పుడు సపోర్ట్ చేయలే?
లే చేయలే చేయలే.
దాంట్లో ప్రతిసారి ఆ పిల్లని వెనకేసుకోవచ్చు, నీకే కదరా నిన్నే వెనకేసుకోవచ్చు ఆ పిల్ల విషయంలో.
గాయస్ పండు విషయంలో నన్ను ఎంత టార్చర్, ఎంత టార్గెట్ చేస్తా
అయితే పండు విషయం అయితే మమ్మల్ని టార్గెట్ చేస్తాడా వీడు? నువ్వు వీడియో పర్పస్ చెప్పు ఒప్పుకుంటా, కానీ అంతేగాని పండు ఆ పూకుల పంచాయతీలు తీసుకొచ్చి రివెంజ్ తీసుకుంటే కుదరదు.
అవుతుంది అంతే. Revenge, this is revenge. మొన్నటి ఉంది వీళ్ళకి అస్సలకే మౌనికకు ఓసిడి. ఇంకా పెండ, అది ఏం పెండ అంటే 3 రోజులు మురిగిపోయిన పెండ మొత్తం మిక్స్ చేసి కొట్టిన.
ఆ దేడిది చిల్లర వాడు ఏమన్నా ఇప్పుడు జ్వరం గిరం వస్తే నాకు అసలు ఇలాంటి వాడినే వాడు.
టెన్షన్ పడకక్క. అరే నీళ్ళు దొరుకుతా తేనె కదా.
చూడు అందరు సినిమాలో బొమ్మలు చూసినట్టు చూస్తుర్రు. ఈ సుల్లి అంటే తెలివి లేదు జర్ర కూడా.
ఇట్లాంటి చెయ్యొద్దన్న, నీకేమైనా పిచ్చా?
ఇప్పుడు మీరు నా కార్ ఎక్కద్దు, మీకు ఆటో బుక్ చేస్తా.
నీ స్మెల్ పడుతుందా చెప్పు.
కారెక్కకపోతే ఎట్లా వస్తారు మరి?
మరి ఎట్లొస్తారు మరి?
ఎట్లా వస్తారు? ఎట్లా వస్తారు చెప్పు. గాండు కుక్క చిల్లరగా దాన్ని సపోర్ట్ చేస్తామని గుద్దగా పండింది.
ఇప్పుడు ఆటో బుక్ చేస్తా, ఆటో.
అరే అక్క వాసన వస్తుంది, నా వల్ల కాదు.
ఏ అసలు
సో చూసిరా ఎట్లున్నది మళ్ళీ బురద బురద పెంట నేను పోసేసిన, వాసన వస్తుంది వాసన. నెల రోజులు కాదు 10 రోజుల వరకు పోను నేను మౌనిక దగ్గరికి, సన దగ్గర కూడా పోను. సాయిగాడైతే అస్సలు రాడు.
పిచ్చా అన్ని
అసలు కొంచెం కూడా సిగ్గు లేదు. ఆ పండు అసలు రీజన్ కూడా లేదు వీడి దగ్గర కొంచెం. అరే ఒక రీజన్ ఉండాలి, పర్పస్.
పిచ్చోడు లాగా.
పండు సపోర్ట్ చేస్తామని చేస్తాడంట.
ఎవరు చెప్పావా నాకు? పిచ్చా నీకేమన్నా?
వీడియో వచ్చి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ గాయ్స్.